Hi friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm in animals and birds. వీడియోలో కోళ్ళకి మరి ఇతర జంతువులకి హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే వీడికి ఇంకా సంబంధించిన ఓల్డ్ లైన్లో కదా టీకరాళ్ళదండి పెట్టండి. ఇది టీకరాళ్ళ పెట్ట, ఓల్డ్ లైన్ టీకరాళ్ళ పెట్ట. పెట్ట అయితే వాల్ దోమలు అంటారు, దోమలు అయిపోద్ది అంటారండి. డబుల్ బాడీ గల పెట్ట. వయసు వచ్చి రెండు సంవత్సరాలు ఉంటుందండి. వయసు వచ్చి రెండు సంవత్సరాలు ఉంటుందండి. పైన గుడ్లు పెడుతుంది. ఒక నాలుగైదు కాలు అయితే కంప్లీట్ అయిపోయి ఉంటుంది. మంచి దొడ్లో తీసుకొచ్చామండి. సో ఓకేనా, కావాలి అనుకున్న కాల్ చేయండి అండి. మన అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా ఫ్రెండ్స్. మన అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా. మీకు కానీ కోడ్ నచ్చినట్టయితే కాల్ చేయండి. డబుల్ బాడీ పెట్టండి. కోడ్ నచ్చినట్టు కాల్ చేయండి. ట్రాన్స్పోర్ట్ పంపిస్తాం పాసిబుల్ ఏరియాకి. ట్రాన్స్పోర్ట్ మీరు పెట్టుకోవచ్చు వస్తుంది ఫ్రెండ్స్. కోడి చూస్తుంటే హైపర్ యాక్టివ్ కోడి, మంచి లైన్లో దండి, మంచి విన్నింగ్ లైన్లో వేసి పెట్ట పిల్లలు మంచి పిల్లలు వస్తాయి. సో కావాలని మనకు కాల్ చేస్తే మనం ట్రాన్స్పోర్ట్ పంపిస్తాం పాసిబుల్ ఏరియాకి. ట్రాన్స్పోర్ట్ మీరు పెట్టుకోవచ్చు వస్తుంది ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ మీరు పెట్టుకోవచ్చు వస్తుంది ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన వీడియోస్ కోసం. సో ఫ్రెండ్స్ thank you. చాలామంది నేను సబ్స్క్రైబ్ చేసుకున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల పెట్టంగానే వీడియోస్ అనేవి వస్తాయండి. మన ఛానల్ SAI ASEEL FARMS అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే SAI ASEEL QUALITY FARMS అని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్ thank you. మన రెండు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you friends. కూడా అయితే డబల్ బోర్డు పెట్ట టైగర్లోది మంచి క్వాలిటీ అండి. కోబ్రా ఐస్ చూస్తున్నా కదా ఫ్రెండ్స్. Thank you.